హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్కి దర్శనం చేసుకోవడానికి వచ్చామన్నమాట. ఇక్కడైతే rathotsavam జరుగుతుంది, అందుకోసమే వెయిట్ చేస్తున్నాము. రాముల వారిని సీతమ్మ తల్లిని రథం మీద ఊరేగిస్తారనమాట. రాముల వారిని సీతమ్మ తల్లిని పల్లకి మీద గుడిలో నుంచి ఇలా తీసుకొస్తున్నారనమాట భజంత్రీలతో. చాలా కన్నుల పండుగగా అనిపిస్తుంది కదా రాముల వారిని సీతమ్మ తల్లిని. ఇక్కడ అందరూ ఇలా దర్శనం చేసుకుంటున్నారనమాట పల్లకి పట్టుకుని. మా హస్బెండ్ కూడా పల్లకి పట్టుకున్నారనమాట. రాముల వారిని సీతమ్మ తల్లి ఇలా రథం దగ్గర తీసుకెళ్తున్నారు. రథం అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి. నిజంగా ఇలాగ లైవ్లో చూడడం నాకు చాలా బాగా అనిపించింది. రాముల వారిని సీతమ్మ తల్లిని ఇలా ఊరేగిస్తుంటే పల్లకిలో నిజంగా చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం ఇలా చూడడం. ఇలా మొత్తం ఇలా 3 రౌండ్లు ఇలా తిప్పి రథంలో అలా పెడుతున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి పాత గుడి ఉంటుందంట, అక్కడ వరకు తీసుకెళ్తున్నారంట ఊరేగిస్తూ. రాముల వారిని సీతమ్మ తల్లిని లోపలైతే అలంకరించి మొత్తం అంతా హారతులు అవి ఇస్తున్నారనమాట. మీరు కూడా దర్శనం చేసుకోండి. యాక్చువల్గా 7:30కి స్టార్ట్ అవ్వాలి, కొంచెం వర్షం కురిసేలా ఉందని చెప్పేసి ఇప్పుడు 9 కల్లా స్టార్ట్ చేశారనమాట. హారతి అవి ఇస్తున్నారు. ఇక్కడ చూడండి రాములవారి సీతమ్మ తల్లి ఎంత అందంగా ఉన్నారో. మీరు కూడా దర్శనం చేసుకోండి రాములవారిని సీతమ్మ తల్లిని. చూడండి చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.